ఈ మధ్యకాలంలో యూత్ ఎక్కువగా వాడే బైక్స్లో పల్సర్ ఖచ్చితంగా ఉంటుంది. అలాగే డ్యూక్ అని, కేటీఎం అని ఇలా రకరకాల బైక్స్ అయితే ఉంటాయి. అయితే ఎక్కువగా పల్సరు, కేటీఎం బైక్లు వాడే వాళ్ళైతే ఖచ్చితంగా ఈ వార్త వినండి. ఎందుకంటే పల్సర్ కూడా చాలా ఖరీదైంది, కేటీఎమ్స్ కూడా చాలా ఖరీదైనవే. అయితే ఈ రెండు బైకులను దొంగిలిస్తూ ఆ డబ్బుతో గంజాయి వ్యాపారం చేస్తున్న ఓ దొంగ పోలీసులకు చిక్కినట్లే చిక్కి తప్పించుకున్నాడు. తెలంగాణలోని ఖమ్మం పట్టణానికి చెందిన ఓ దొంగ ఏపీలోని విజయవాడ, గుంటూరుతో పాటు పలు ప్రాంతాల్లో తిరుగుతూ ఖరీదైన వాహనాలను లక్ష్యంగా చేసుకుంటాడట. అర్ధరాత్రి సమయంలో వచ్చి తాళం వేసి ఉన్నప్పటికీ పల్సరు అలాగే కేటీఎం బైకులను దొంగలిస్తాడు. డిజిటల్ లాకులను సైతం చాలా సులువుగా తెరిచేస్తాడు. అతడు క్షణాల్లో మాయమే అక్కడి నుంచి ఆ వాహనాలను ఇతర ప్రాంతాల్లో అమ్మేస్తాడట. ఇది తాజాగా పోలీసుల విచారణలో తేలింది. విజయవాడలో పదుల సంఖ్యలో వాహనాలు దొంగిలించిన ఆ దొంగ అల్లూరి సీతారామరాజు జిల్లా డొండరకరాయి వద్ద పోలీసుల చేతికి చిక్కినట్లు చిక్కి తప్పించుకున్నాడు. మోస్ట్ వాంటెడ్ అయిన ఈ దొంగ తెలంగాణ ఇటు ఏపీలో ఖరీదైన వాహనాలను దొంగిలిస్తూ పోలీసుల్ని ముప్పు తిప్పలు పెడుతున్నాడు. అతడికి ఖరీదైన ద్విచక్ర వాహనాలంటే చాలా ఇష్టం. ఎంపిక చేసిన వాహనాలు మాత్రమే దొంగిలిస్తాడు. పల్సరు, కేటీఎం వంటి వాహనాలకు అతడు ఈజీగా మాయం చేసేస్తాడు. వీటిని మార్కెట్లోకి మంచి డిమాండ్ ఉన్న నేపథ్యంలో వాటిని ఎక్కువగా టార్గెట్ చేస్తూ ఉంటాడు. ముందుగా రెక్కీ చేసి అర్ధరాత్రి దాటిన తర్వాత వచ్చి క్షణాల్లో మాయం చేసేస్తాడు ఆ బైక్ని. ఈ నెల ఇరవై మూడున విజయవాడలో ఒకే ప్రాంతంలో మూడు వాహనాలు దొంగిలించాడు. నగరంలో దాదాపు పదకొండు వాహనాలు చోరీ అయ్యాయి. దీని మీద ఫిర్యాదులు అందినాయి పోలీసులకి. ఇటీవల విజయవాడలో దొంగతనం చేసి వాహనంతో అల్లూరు జిల్లాకు వెళ్లిన దొంగను డొంకరాయి వద్ద పోలీసులు సాధారణ తనిఖీల్లో పట్టుకున్నారు. రికార్డులు చూపించమని అతడిని పోలీసులు అడిగారు. బండిలో ఉన్నాయని తీసి తెస్తానని చెప్పి అక్కడి నుంచి ఉడాయించాడు. వాహనం రిజిస్ట్రేషన్ నెంబర్ ఆధారంగా అది విజయవాడకు చెందినదిగా గుర్తించిన పోలీసులు సమాచారం చేరవేశారు. అయితే డొంకరాయిలో వాహనం లభ్యమైతే తర్వాత పోలీసులు దొంగ విషయమై లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఆసక్తికరమైన వివరాలు అయితే వెలుగులోకి వచ్చాయి. విజయవాడ, గుంటూరు వంటి ప్రాంతాల్లో దొంగతనాలు చేస్తున్న దుండగుడు వాటిపై ఏజెన్సీ ప్రాంతానికి వస్తున్నట్టు గుర్తించారు. ఇక్కడికి వస్తు వస్తు మార్పిడి విధానం కింద బండినిచ్చి దానికి గంజాయి తీసుకుంటున్నాడట. సుమారు లక్ష లక్షన్నర రూపాయల ఖరీదైన వాహనాలను ఇరవై వేల నుంచి యాభై వేలకే ఇచ్చేస్తున్నాడు. ప్రతి పది కిలోల నుంచి యాభై కిలోల గంజాయి తీసుకుంటున్నాడు ఒక్క బైక్కి. గంజాయి తీసుకున్న తర్వాత అప్పటికప్పుడు అందుబాటులో ఉన్న మార్గాల ద్వారా నగరానికి రహస్యంగా వచ్చి కిలో ఐదు వేలు చొప్పున అమ్మేస్తున్నాడు. డొంకరాయి పోలీసుల సమాచారంతో నగరంలో దొంగ కదలికలపై పోలీసులు అయితే నిఘా పెంచారట. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే పల్సరు, ఏ కేటీఎం బైక్లు ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి, ఎక్కడ పడితే అక్కడ వదిలేయద్దు. ఈ దొంగ ఎవడో కేవలం వాటినే టార్గెట్ చేస్తున్నాడట. ఆ బైకులు తీసుకెళ్ళి అక్కడ ఇచ్చేసి దానికి ప్రతిగా వస్తు మార్పిడి విధానం. ఇంతకుముందు ఏదో విజయనగరం సామ్రాజ్యంలో ఉండేదంట అప్పటి రాజుల కాలంలో. డబ్బులు ఇచ్చేవారు కాదు, వస్తువు కోసం తమ దగ్గర ఉన్న వస్తువులు ఇచ్చి వాళ్ళ దగ్గర ఉన్న వస్తువులు తీసుకునేవారట. ఇప్పుడు ఈడెవడో ఈ దొంగ ఇలా చేస్తున్నాడు అనమాట. వీడి దగ్గర కొట్టేసిన బైక్ తీసుకెళ్ళి ఇరవై వేలకి యాభై వేలకి అమ్మేసి గంజాయి తెచ్చుకుని దాన్ని మళ్ళీ కేజీకి ఐదు వేలకి అమ్ముకున్నాడట. ఇదేం వ్యాపారం మరి. మిస్ అయ్యాడు పోలీసులు అని చెప్తున్నారు. ఖచ్చితంగా ఇలాంటి వాడిని పట్టుకోవాలి.